భక్తులందరికీ హరే కృష్ణ. ఏప్రిల్ ఆరో తేదీ శ్రీరామనవమి వస్తుంది. శ్రీరామచంద్రుడి యొక్క అవతారం గురించి, లీలల గురించి గతంలో ఎన్నో వీడియోలలో మనము చెప్పుకున్నామండి. శ్రీమద్ వాల్మీకి రామాయణంలో బాలకాండ గురించి మనము ఇంతకుముందు చెప్పుకున్నామండి. సీతమ్మ వారి యొక్క జన్మ రహస్యం గురించి కొద్దిగా చెప్పుకుందాం ఈ వీడియోలో. ఎప్పుడెప్పుడు ధర్మాన్ని స్థాపించడానికి, భక్తులను రక్షించడానికి, దుష్టుల్ని శిక్షించడానికి భగవంతుడు అవతారాలు తీసుకుంటూ ఉంటారు అవసరమైనప్పుడల్లా. భగవంతుడి అవతారాలు ఎన్ని? అసంఖ్యేయం అని శాస్త్రం శాస్త్రాల్లో చెప్పబడింది. వాన చినుకుల్ని ఎవరైనా లెక్క పెట్టగలరా ఏంటి? ఆకాశంలో ఉన్న చు చుక్కల్ని ఎవరైనా లెక్క పెట్టగలరా ఏంటి? సముద్రంలో వచ్చే అలల్ని ఎవరైనా లెక్క పెట్టగలరా ఏంటి? ధూళి కణాలని ఎవరైనా లెక్క పెట్టగలరా ఏంటి? ఒకవేళ లెక్క పెట్టచ్చేమో, కానీ భగవంతుని యొక్క అవతారాలు, భగవంతుని యొక్క గుణాలు, భగవంతుని యొక్క నామాలు ఎవరు లెక్క పెట్టలేరు. సహస్రవదనే శేషుడు తన యొక్క వెయ్యి ముఖాలతోటి ప్రతిరోజు వెయ్యి నామాల్ని, కొత్త నామాల్ని అనాది కాలం నుంచి తీసుకుంటున్నారు. అయినా కూడా ఇప్పటికి కూడా సమాప్తం కాలేదు. అనంతదేవుడే భగవంతుడి యొక్క గుణాలని గానం చేస్తుంటే సమాప్తం కాలేదు. ఇక సాధారణమైన మనుషులం మనం ఆయన యొక్క గుణాల్ని గానం చేయగలమా ఏంటి? కనుక భగవంతుని యొక్క అవతారాలు అసంఖ్యేయం. సీత అమ్మవారి యొక్క జన్మ రహస్యం గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం అనుకున్నా. ఎప్పుడైతే రావణుడు తపస్య బలంతో అహంకారం పొంది అన్ని లోకాలకు వెళ్ళి అక్కడ ఉన్న లోకాధిపతుల్ని జయించడం మొదలుపెట్టాడు. అన్ని లోకాలని జయించాడు. దేవతలు కూడా రావణుడు అంటే భయపడిపోయారు. అంతెందుకండి, ప్రతిరోజు కూడా దేవతలందరూ వచ్చి లంకలో సేవ చేసేవారు. వాయుదేవుడు వచ్చి చిమ్మేవాడు, లంకంతా చిమ్మేవాడు. వరుణదేవుడు వచ్చి పుష్పవర్షాన్ని కురిపించేవాడు. స్వయంగా బ్రహ్మదేవుడు వచ్చి వేదాలను చదివేవాడు రావణుడి దగ్గర, వేదాలను వినిపించేవాడు బ్రహ్మ. ఒక్కోసారి రావణుడు అనేవారు, నేను ఇప్పుడు పనిలో ఉన్నాను, ఇప్పుడు కాదు, ఓ పది నిమిషాల తర్వాత రండి అని అనేవారు. పది నిమిషాలు బ్రహ్మ అక్కడ కూర్చునేవారు. పది నిమిషాల తర్వాత అప్పుడు వేదాలు చదివేవారు, వినిపించేవారు. ఓ ఈ విధంగా రావణాసురుడు తన యొక్క తపస్య బలంతో అందరినీ జయించాడు. ఇక తనకు మృత్యువే లేదా అని అహంకారంతో విర్రవీగాడు. ఒకసారి రాక్షసులు అందరూ వెళ్ళి రావణాసురుడితోటి అన్నారు, స్వామి, దండకారణ్యంలో ఋషిమునులు చాలా గొప్ప తపస్సు చేస్తున్నారు, వారు మీ యొక్క ఆధిపత్యాన్ని స్వీకరించడం లేదు. మీరు అన్ని లోకాలను జయించారు అని అంటున్నారు, కానీ వారు అంగీకరించటం లేదు. అప్పుడు రావణుడు అన్నారు, సరే మీరు దండకారణ్యం వెళ్ళి అక్కడున్న ఋషిమునుల దగ్గర ఖరము రుసుము వసూలు చేసుకొని రండి. నేనే అన్ని లోకాలకి అధిపతిని, దండకారణ్యానికి కూడా నేనే అధిపతిని, కనుక అక్కడున్న ఋషిమునులు కూడా అక్కడ తపస్సు చేయాలంటే ప్రతి నెల కూడా నాకు రుసుము చెల్లించాలి, ట్యాక్స్ చెల్లించాలి అని అన్నారు. రాక్షసులు అందరూ వెళ్ళి దండకారణ్యం వెళ్ళారు. మొట్టమొదటి అగస్త్యముని దగ్గరికి వెళ్ళారు. అక్కడున్న ఋషిమునులతోటి వారు అన్నారు, అయ్యా మొత్తం అన్ని లోకాలకి అధిపతి రావణాసురుడు, కనుక ఈ దండకారణ్యానికి కూడా అధిపతి రావణాసురుడు, కనుక మీరు ప్రతి నెల మేము వస్తాము, మీరు రుసుము చెల్లించాలి మా యొక్క లంకాధిపతికి అన్నారు. అప్పుడు అగస్త్యముని అన్నారు, రుసుము చెల్లించాలని అంటున్నారు, సరే అని చెప్పి అగస్త్యముని ఏం చేశారు, ఒక ముళ్ళు తీసుకొని తన యొక్క బొటనవేలుకు ఇలా గుచ్చుకొని రక్తపు బొటుకుల్ని ఒక కలసంలో నింపారు. ఒక పది పన్నెండు బొటుకుల్ని కలసంలో నింపారు. అలాగే అక్కడున్న ఋషిమునులు అందరూ కూడా అగస్త్యముని చేసినట్లుగా ఒక ముళ్ళుతోటి బొటనవేలు గుచ్చుకొని రక్తాన్ని ఆ కలసంలో నింపారు. ఇలా కలసం అంతా కూడా రక్తంతో నిండిపోయింది. అగస్త్యముని ఆ యొక్క ఋషిమునులతో నుండి సేకరించిన ఆ యొక్క రక్తాన్ని ఆ రాక్షసులకు ఇచ్చారు. ఇదిగో మా యొక్క రుసుము, మా యొక్క ట్యాక్స్ మీరు తీసుకెళ్ళండి, రావణాసురుడికి ఇవ్వండి, దండకారణ్యంలో ఋషిమునులు ఇచ్చారు. ఒక మాట గుర్తుంచుకోండి, ఈ కలశమే రావణాసురుడి యొక్క వినాశనానికి కారణమగును అని అగస్త్యముని అన్నారు. ఆ ఋషిముల రక్తంతో నిండిన ఆ కలశాన్ని రాక్షసులు తీసుకొని రావణాసురుడికి సమర్పించారు. అయ్యా, దండకారణ్యంలో ఉన్న ఋషిములు ఏంటిది, ఇదంతా రక్తం స్వామి.
ఇదే మీ యొక్క వినాశనానికి కారణం అని అగస్త్యముని అన్నారు. అప్పుడు రావణాసురుడు అన్నారు, ఋషిములందరూ ఈ యొక్క రక్తం ఈ కలశంలో ఇది నా యొక్క వినాశనానికి కారణమా ఏంటి? అవును స్వామి, మీ యొక్క వినాశనానికి కారణం. కొంతమంది రాక్షసులు అన్నారు, ఈ యొక్క కలశాన్ని సముద్రంలో వేసేద్దాం. కొంతమంది అన్నారు, ఈ యొక్క కలశాన్ని రక్తం తాగేసేద్దాం. కొంతమంది ఈ కలశాన్ని దూరంగా పారేసేద్దాం. ఇలా రకరకాలుగా చెప్పారు. కొంతమంది అన్నారు, ఈ కలశాన్ని భూమిలో పాతి పెట్టేద్దాం అని రకరకాలుగా అన్నారు. అప్పుడు చివరికి భూమిలో పాతి పెడదాం, ఎక్కడ దూరంగా. రాక్షసులు ఆ యొక్క రక్తంతో నిండిన కలశాన్ని తీసుకెళ్లారు దూరంగా. దూరంగా ఎక్కడ తీసుకెళ్లారు? జనక మహారాజు యొక్క రాజ్యం యొక్క పొలిమేర్లు దగ్గరికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి భూమి లోపల పాతి పెట్టారు. వచ్చి చెప్పారు, స్వామి ఇక మనకి ఎటువంటి ఆపత్తి లేదు, విపత్తి లేదు. ఆ యొక్క కలశాన్ని మనం దూరంగా మేము భూమి లోపల పాతి పెట్టాము, ఇక మనకి ఎటువంటి ఇబ్బంది లేదు అని అన్నారు. అప్పుడు ఆ సమయంలో జనక మహారాజు యొక్క రాజ్యంలో అనావృష్టి ఏర్పడింది. పన్నెండు సంవత్సరాల కాలం పాటు వర్షపు చినుకు లేదు. అప్పుడు జనక మహారాజు తన ఖజానాలో ఉన్న సంపద అంతా కూడా ఖాళీ అయిపోతుంది, కానీ వర్షపు చినుకు లేదు. జనక మహారాజు వెళ్ళి యాజ్ఞవల్క్య ఋషి దగ్గరికి వెళ్ళారు. స్వామి, మన రాజ్యంలో పన్నెండు సంవత్సరాల నుంచి వర్షం లేదు, ఇప్పుడు ఏం చేయాలి? అకాలం ఏర్పడింది, అనావృష్టి ఏర్పడింది, జనాలు ఆహారం కోసం తపిస్తున్నారు, ఖజానాలో ఉన్న సంపద అంతా కూడా అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు యాజ్ఞవల్క్య ఋషి అన్నారు, సరే సరే ఒక గొప్ప యజ్ఞం చేద్దాము. యజ్ఞానికి కావలసిన భూమిని మొట్టమొదట దున్నాలి. దున్నడానికి కావలసిన బంగారు నాగలిని తయారు చేయించండి అని అన్నారు. సరే, యాజ్ఞవల్క్య ఋషి చెప్పినట్లుగా బంగారు నాగలిని తయారు చేయించారు. యాజ్ఞవల్క్య ఋషి అన్నారు, స్వయంగా మీరు మీ యొక్క భార్య ఇద్దరూ కూడా ఆ యొక్క యజ్ఞానికి కావాల్సిన భూమిని దున్నాలి స్వయంగా మీరు అని అన్నారు. సరే, జనక మహారాజు తన భార్య ఇద్దరు కూడా ఆ యొక్క బంగారు నాగలి తోటి మొత్తం భూమిని దున్నారు. ఒక చోటుకు వచ్చేసరికి నాగలి ఆగిపోయింది. ఎక్కడైతే ఈ ఋషిమునుల రక్తపు యొక్క కలసను పాతిపెట్టారు. అప్పుడు జనక మహారాజు ప్రశ్నించారు, స్వామి స్వామి దున్నుతుంటే ఇక్కడ నాగలి ఇక్కడ ఆగిపోయింది, లోపల భూమిలోకి కూరుకుపోయింది, ఇప్పుడేం చేయాలి? అప్పుడు యాజ్ఞవల్క్య ఋషి, సరే ఇక్కడ భూమిని తవ్వించండి, లోపల ఏముందో తెలుస్తుంది. లోపల తవ్వించేసరికి బంగారు పెట్టె లోపల నుంచి బయటకు వచ్చింది.
ఎప్పుడైతే ఆ పెట్టె తెరిచారో ఒక లక్ష్మీ స్వరూపిణి సీతమ్మవారు లోపల కన్య రూపంలో చిన్న పాప రూపంలో లోపల ఉన్నారు. అప్పుడు యాజ్ఞవల్క్య ఋషి అన్నారు, లక్ష్మీ కళ స్వయంగా లక్ష్మీదేవి మీకు కుమార్తెగా వచ్చింది, మీరు లాలన పాలన చేయండి అని అన్నారు. అప్పుడు జనక మహారాజు తన భార్య అత్యంత ఆనందంతో ఆ యొక్క కన్యని తీసుకొని లాలన పాలన చేశారు. ఈ సీతాదేవి ఈ జనక మహారాజు యొక్క కుమార్తె రావణాసురుడి యొక్క వినాశనానికి కారణమైంది. తర్వాత తర్వాత నిజానికి శ్రీరామచంద్రుడు సీతమ్మతోటి లక్ష్మణుడితోటి వనవాసం వెళ్ళారు పద్నాలుగు సంవత్సరాలు దండకారణ్యానికి. దండకారణ్యం వెళ్ళారు. దండకారణ్యంలో సరే పద్నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత శ్రీరామచంద్రుడు సీతాదేవి లక్ష్మణుడు వచ్చేసేవారు కదా. ఇక స్వయంగా రాముడు వెళ్ళి రావణాసురుడితోటి ఎందుకు యుద్ధం చేస్తారు? రాముడితోటి యుద్ధం చేసే వాళ్ళే ఎవరు లేరు. రాముడు స్వతహంగా వెళ్ళి ఎవరితోటి యుద్ధం చేయరు, ఆయనతోటి యుద్ధం చేసే వాళ్ళు లేరు, ఆయన వెళ్ళి ఎవరితోటి యుద్ధం చేయరు కదా. మరి అలాంటప్పుడు రావణాసురుడిని చంపడానికి గల కారణం ఏంటి? ఏమి ఉండదు కదా. పద్నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వచ్చేసేవారు కదా. కానీ కథ ఎప్పుడు మలుపు తిరిగింది? శూర్పణఖ ఎప్పటిదాకా రాదో అప్పటిదాకా కథ సాఫీగానే జరుగుతుంది. పద్నాలుగు సంవత్సరాలు అయిపోతే వచ్చేస్తారు, శ్రీరామచంద్రుడు పట్టాభిషేకం అవుతుంది, ఇక అయోధ్యని పరిపాలిస్తారు. రావణాసురుణ్ణి చంపడానికి గల కారణం ఏమీ లేదు. కానీ శూర్పణఖ ఎప్పుడైతే వస్తుందో అక్కడి నుంచి కథ మలుపు తిరుగుతుంది. తర్వాత చెవులు ముక్కులు కోసి లక్ష్మణుడు పంపిస్తారు. శూర్పణఖ వెళ్ళి రావణాసురుడితో అంటుంది, నీకోసం ఒక అందమైన యువతిని చూశాను, తీసుకొస్తుంటే ఒక ఇద్దరు రాజకుమారులు అడ్డగించారు అని అబద్ధం చెప్తుంది. సరే, రావణాసురుడు మారీచిని యొక్క సహాయంతో సీతను అపహరించడానికి ప్రయత్నిస్తారు. సరే, శ్రీరామచంద్రుడు సేతుబంధనం తయారు చేసి రావణుని సర్వనాశనం చేసి విభీషణుణ్ణి లంకాధిపతిని చేస్తారు. తర్వాత తర్వాత శూర్పణఖ వచ్చేదాకా ఇలాగుంటుంది. శూర్పణఖ వచ్చిన తర్వాత అప్పుడు కథ ముందుకు నడుస్తుంది. శ్రీరామచంద్రుడు ధర్మాన్ని స్థాపించడానికి రావణాసురుణ్ణి సంహరిస్తాడు. విభీష విభీషణుణ్ణి లంకాధిపతిని చేస్తారు.
ఇంకా శ్రీరామచంద్రుడి యొక్క గుణాల గురించి, ఇంకా లీలల గురించి మనం మిగతా రాబోయే వీడియోల్లో మనం చెప్పుకుంటామండి. ఇది సీతాదేవి యొక్క జన్మ రహస్యం. సీతాదేవి రావణాసురుడిని సంహరించడానికి జన్మించింది. నిజానికి భగవంతుడు ఎప్పుడెప్పుడు అవతరిస్తారో తన యొక్క శక్తి లక్ష్మి కూడా అవతరిస్తూ ఉంటుంది లీలల్ని పుష్టి చేయడానికి, లీలల్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళడానికి. కనుక భగవంతుడు హరి, విష్ణువు, నారాయణుడు ఎప్పుడెప్పుడు అవతరిస్తారో లక్ష్మీదేవి కూడా తన నిత్య సహచరిణి ఎప్పుడు అవతరిస్తూ ఉంటుంది. శ్రీరామచంద్రుడిగా వచ్చినప్పుడు సీతాదేవిగా, శ్రీకృష్ణుడిగా వచ్చినప్పుడు స్వయంగా రుక్మిణిగా అవతరిస్తూ లీలల్ని పుష్టి చేస్తుంది. కనుక సీతమ్మ వారి యొక్క జన్మ రహస్యం ఈ విధంగా. సరే, ఋషిమునుల యొక్క రక్తం నుండి ఎలా ఎందుకు ప్రకటమైంది? ఋషిమునులు సదా భగవంతుని నామాన్ని జపిస్తూ ఉంటారు, కీర్తిస్తూ ఉంటారు. వారి యొక్క రక్తం పరిశుద్ధమైనది. నిజానికి ఆ యొక్క రక్తం కూడా భగవన్ నామంతో అంకితమైనది. కనుక ఆ యొక్క ఋషిమునుల యొక్క రక్తం నుండి సీతాదేవి ప్రకటమైంది, భూదేవి నుండి ప్రకటమైంది. కనుక సీతని అపహరించడానికి రావణాసురుడు ప్రయత్నించినప్పుడు అప్పుడు రాముడు వెళ్ళి రావణాసురుడిని సంహరిస్తారు. హరే కృష్ణ.